ఆన్ బిహాఫ్ ఆఫ్ ది విశాఖపట్నం సిటీ పోలీస్ మన దగ్గర లాస్ట్ వన్ ఇయర్ విత్ ఆల్ యువర్ హెల్ప్ అండ్ కోఆపరేషన్ మీ అందరి సహాయం సహకారంతో వీ కుడ్ రియలీ డూ వెల్ బికాజ్ సమాజంలో మంచి చెడు ఏదైతే ఉందో మంచిని ప్రోత్సహి ప్రో ప్రోత్సహిస్తూ చెడుని చెడుని ఎస్ టు యా అదంతా కూడా తగ్గిస్తూ ఏ విధంగా ముందుకు వెళ్ళాలో ఆ విధంగా దాంట్లో భాగంగా ద ప్రెస్ అండ్ మీడియా ఐఎమ్ రియలీ హ్యాపీ టు హ్యావ్ కోఆపరేటెడ్ ఫుల్ హోల్ హార్టెడ్లీ మాలో కూడా వాట్ ఎవర్ పొరపాటు ఏదైతే జరిగిందో దాన్ని బయట పెట్టడము తర్వాత దాన్ని దాన్ని అందరి దృష్టికి తీసుకురావడం దాంట్లో యూ పీపుల్ హ్యావ్ ప్లేడ్ అ వెరీ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ రోల్ Uh, but for your help and cooperation adantakura bate kawachi so that is one thing very nice and good because uh, press is a very important uh, uh, you know pillar of the democratic institutions so that way we are very happy కొన్ని విషయాలు మా డిపార్ట్మెంట్లో కూడా దాసి పెట్టేస్తారు సో అదంతా కూడా బయటకు రావడం దాన్ని ఎవరి దృష్టికి వెళ్ళాలో ఆ దృష్టికి వెళ్ళేసి దాన్ని దాంట్లో కరెక్షన్స్ తర్వాత దాంట్లో దాని అన్నింటిని కూడా సద్దు చేసుకొని ముందుకు వెళ్ళటం సో దాట్ పే యూ పీపుల్ హ్యావ్ ప్లేడ్ అ వెరీ ఇంపార్టెంట్ రోల్ అండ్ ఐ హోల్ హార్టెడ్లీ అప్రిషియేట్ ఆల్ యూర్ ఎఫర్ట్స్ అట్ ద సేమ్ టైమ్ నా కమింగ్ టు ది క్రైమ్ రివ్యూ పార్ట్ క్రైమ్ ఓవరాల్గా చూస్తే దాదాపు మై థర్టీ పర్సెంట్ తగ్గిందండి ఇన్సిడెంట్స్ ఆఫ్ క్రైమ్ ఇన్ అండర్ వేరియస్ హెడ్స్ ప్రధానంగా దాంట్లో మర్డర్స్ దే హ్యావ్ కమ్ డౌన్ ఫ్రమ్ థర్టీ నైన్ టు ట్వంటీ ఫోర్ వెన్ కంపేర్డ్ టు ట్వంటీ ట్వంటీ టూ అదేవిధంగా అన్ని హెడ్స్ కిడ్నాప్ కానీ రేప్ అటెంప్ట్ మర్డర్ హర్ట్ కేసెస్ ఇవి అన్నీ కూడా చాలా వరకు తగ్గింది సిమిలర్లీ వైట్ కాలర్ అఫెన్సెస్ అవి కూడా కంపేర్ టు ట్వంటీ ట్వంటీ టూ తగ్గింది సైబర్ క్రైమ్స్ ఏదైతే ఉందో అది పెరిగింది ఇక్కడ సో అది దానికి చాలా కారణాలు ఉన్నాయి నేను నెక్స్ట్ స్లైడ్స్లో చూపిస్తున్నప్పుడు ఐ విల్ గివ్ యూ ది డీటెయిల్స్ అబౌట్ ద రీజన్స్ ఫార్ ఇన్క్రీజ్ ఇన్ ది ద టోటల్ నంబర్ ఆఫ్ సైబర్ క్రైమ్స్ ఇన్ వై విశాఖపట్నం సిటీ అండ్ వాట్ ఈస్ అవర్ మా ప్రణాళిక ఏంటి అని కూడా ఐ విల్ జస్ట్ గివ్ అ స్మాల్ ఇంట్రొడక్షన్ టు దాట్ పార్ట్ సిమిలర్లీ రోడ్ యాక్సిడెంట్స్ అన్నీ కూడా కొంతవరకు తగ్గింది ఫ్రమ్ ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండ్ నైంటీ ఫోర్ ఇట్ ఎస్ కమ్ డౌన్ టు త్రీ ఫైవ్ వన్ త్రీ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ థర్టీన్ ప్రాపర్టీ క్రైమ్స్ కూడా ఎయిట్ హండ్రెడ్ అండ్ నైంటీ త్రీ నుంచి సిక్స్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫోర్కి వచ్చేసింది సో ఈ విధంగా ఓవరాల్ క్రైమ్ అట్ అ గ్లాన్స్ ఇఫ్ యు సి విశాఖపట్నం సిటీలో బికాస్ ఆఫ్ గుడ్ పులిసింగ్ ఇట్ ఎస్ కమ్ డౌన్ సిమిలర్లీ బాడీలీ ఆఫెన్సెస్ అంటే బాడీలీ ఆఫెన్సెస్ దాంట్లో హర్ట్ కేసెస్ హ్యావ్ కమ్ డౌన్ ఫ్రమ్ ఫోర్ హండ్రెడ్ అండ్ నైంటీ త్రీ టు త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సిక్స్ గ్రీవియస్ హర్ట్ కేసెస్ బై అండ్ లార్జ్ హ్యావ్ ఆల్సో కమ్ డౌన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి ఫార్టీ సిక్స్కి వచ్చాయి కిడ్నాప్ కేసెస్ తగ్గింది అర్లియర్ కిడ్నాప్ అండ్ అబ్డక్షన్ కేసెస్ వర్ ఫార్టీ టూ నౌ ఇట్ ఈస్ ఓన్లీ ఎయిటీన్ అటెంప్ట్ మర్డర్ కేసెస్ తర్వాత మర్డర్ కేసెస్ అన్నీ కూడా చాలా వరకు తగ్గింది అదర్ అఫెన్సెస్ మనం వైట్ కాలర్ అఫెన్సెస్ ఐ జస్ట్ టోల్డ్ యూ దే కమ్ డౌన్ ఫ్రమ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫార్టీ వన్ టు సెవెన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ త్రీ అదేవిధంగా ఈ మర్డర్స్ మనం విశ్లేషణ చేస్తే వాట్ ఈస్ ద రీజన్ బిహైండ్ ద మర్డర్స్ ఏదైతే మన దగ్గర ఇప్పుడు ముప్పై ట్వంటీ సెవెన్ మర్డర్స్ వర్ రిపోర్టెడ్ లాస్ట్ ఇయర్ దిస్ ఇయర్ ఐ మీన్ ట్వంటీ ట్వంటీ త్రీ దాంట్లో మెయిన్ కారణాలు ఏమంటే సడన్ ప్రొవోకేషన్ ఒకటి ఇల్లిసిట్ ఇంటి అంటే అక్రమ సంబంధాలు ఒకటి తర్వాత ఫ్యామిలీ డిస్ప్యూట్స్ దీస్ ఆర్ ద త్రీ మెయిన్ రీజన్స్ వై Murders are happening. Until 27 murders during the last this year, current year. So uh, the reasons are that apart from that, love affair is also one of the reasons uh, why the uh, murders are taking place in Vishakhapatnam city. Uh, NBW's non vailable warrants. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అంశం మన క్రిమినల్ జస్టిస్ సిస్టంలో ఏదైనా క్రైమ్ ముందు ట్రయల్కి తీసుకెళ్లాలంటే నాన్ అవైలబుల్ వారెంట్స్ ఏదైతే ఇష్యూ చేస్తుందో కోర్టు వాటిని ఎగ్జిక్యూట్ చేసి నిందితుడిని తీసుకొచ్చి ప్రవేశపెట్టడం చాలా ఇంపార్టెంట్ దాంట్లో భాగంగా ఇది ఒక పెద్ద ఇష్యూ ఎందుకంటే మన దగ్గర నేరస్తులు అందరూ కూడా ఇతర రాష్ట్రాల నుంచి ఉన్నారు ఇక్కడ వెస్ట్ బెంగాల్ అస్సాం ఉత్తరప్రదేశ్ నేబరింగ్ తెలంగాణ నుంచి తమిళనాడు కర్ణాటక సో ఇదంతా కూడా దీని వెనక చాలా శ్రమ ఉంటుంది సో దాంట్లో భాగంగా చూస్తే ద అవర్ బాయ్స్ హ్యావ్ ఎగ్జిక్యూటెడ్ నియర్లీ వన్ థౌజండ్ వన్ థౌసండ్ ఎయిటీన్ వారెంట్స్ రీకాల్ చేపట్టడం జరిగింది ఎగ్జిక్యూటెడ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ ట్వంటీ వారెంట్స్ ఎయిట్ హండ్రెడ్ అండ్ ఎనిమిది వందల ఇరవై వారెంట్స్ని ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది అన్ని చోట్ల తిరిగి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చేసి కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత ట్రయల్ మొదలవుతుంది సో ఎయిట్ హండ్రెడ్ అండ్ ట్వంటీ దే హ్యావ్ డన్ సో దాంట్లో